సంహరించాడు. బ్రహ్మదేవుడు ఒక చమత్కారం చేశాడు. గోపకులందరినీ అదృశ్యం చేసి ఒక గుహలో అట్టుపెట్టాడు. కృష్ణ పరమాత్మ చూస్తే వాళ్ళు ఎవరూ లేరు. ఆయనే సకల గోవులు గోపాలకుల యొక్క రూపాలు ధరించి తిరిగి ఇంటికి వెళ్ళి మరల వచ్చి ఇలాగా కాలం కొనసాగుతూ ఉంది. సంవత్సర కాలం గడిచింది. బ్రహ్మదేవుడికి అర్థం కాల, ఇదేమిటి తాను అదృశ్యం చేసిన వాళ్ళు ఒక గుహలో ఉన్నారు, ఇక్కడ చూస్తే ఇంతమంది గోపాలురు యథావిధిగా ఉన్నారు అని ఆలోచించి కృష్ణతత్వాన్ని తెలుసుకుని కృష్ణుడికి నమస్కరించి అనేక విధాలుగా స్వామివారిని ప్రార్థించి తన తప్పు మన్నించమని చెప్పి వెడలిపోయాడు. మరల కృష్ణుడు ఆ యొక్క రూపాలన్నీ ఉపసంహరించుకుని గోపాలులతో యథావిధిగా జీవనం చేస్తూ ఉన్నాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. రెండవది, యమునా నదీ తీరంలోనే ఒక కాళింది మడుగు అనేటువంటి పేరుతో ఉన్నటువంటి మడుగులో కాళిందుడు అనేటువంటి భయంకరమైన సర్పం అక్కడ ఉండేటువంటి జీవజాలానికి ముప్పుగా ఉంటే కృష్ణ పరమాత్మ ఎవరికీ చెప్పకుండా అక్కడ ఉండేటువంటి ఒక కడిమి చెట్టు ఎక్కి అక్కడి నుంచి ఆ మడుగులోకి దూకి కాళీయుడితో పోరాటం చేశాడు. కాళీయుడు కూడా కృష్ణుని అనేక రకాలుగా బాధ పెట్టాలని చంపాలని ప్రయత్నించాడు, కుదరలేదు. చివరి కృష్ణ పరమాత్మ ఆ కాళీయుడి యొక్క పడగల మీద నృత్యం చేస్తూ ఉన్నాడు. ఇది జరిగేటువంటి సమయానికి ముందర కృష్ణ పరమాత్మ యొక్క స్థితిని చూసి అందరూ బృందావనంలో ఉన్నటువంటి మిగతా వారికి చెప్పగా అందరూ బాధపడుతూ ఏడుస్తూ అందరూ యమున నదీ తీరానికి వచ్చారు. ఈలోగా కృష్ణ పరమాత్మ విజృంభించి కాళీయుడి యొక్క ఫణాఫణుల మీద నృత్యం చేయటం మొదలుపెట్టాడు. తెలుగువారిలో ఎక్కువగా తాండవ కృష్ణ అనే పేరు ఉంటూ ఉంటుంది. దానికి కారణం ఇక్కడ కృష్ణుడు తాండవం చేయటమే. యమునా నది యొక్క కెరటాలు మృదంగ ధ్వనులు కాగా అక్కడ ఉండేటువంటి పక్షుజాతుల యొక్క అరుపులు ఏవైతే ఉన్నాయో అవి తాళాలు కాగా, ఆకాశంలో చూచేటువంటి దివ్యులే సభాసదులు కాగా, కాళీయుడి యొక్క పడగలే ఒక మణిమండపంగా భావించి కృష్ణుడు అనేటువంటి నర్తకుడు అద్భుతంగా నృత్యం చేస్తున్నాడు అంటాడు పోతన మాత్యుడు తన భాగవతంలో. ఈ రకంగా అద్భుతంగా ఆ కాళీయుడి యొక్క గర్వాన్నంతా అణిచివేసి అతన్ని అక్కడి నుంచి సముద్రానికి పంపించివేసి ఆ మడుగులో ఉండేటువంటి నీళ్ళన్నీ గోవులు, గోపాలకులు, ఇతరులు అందరూ వినియోగించడానికి వీలుగా కృష్ణ పరమాత్మ తన యొక్క లీలను ప్రదర్శించడం జరిగింది. భాగవతాన్ని పరిశీలిస్తే శ్రీకృష్ణ పరమాత్మ రెండుసార్లు బృందావనం అడవిలో వచ్చినటువంటి దవాగ్ని ఏదైతే ఉందో ఆ కార్చిచ్చు దాన్ని మింగటం జరిగింది అని మనకి వర్ణించడం కనబడుతూ ఉంది.
పోతన భాగవతంలో ఒక చక్కని మాట చెప్తాడు. వర గోవింద కథాసుధారస మహావర్షోరు ధారా పరం పరళంకాక బుధేంద్ర చంద్ర ఇతరోపాయానురక్తిన్ బ్రవిస్తర దుర్దాంత దురంత దుస్సహజ్యను సంభావితానేక దుస్తర గంభీర కఠోర కల్మషక న దావానలం బారునే అంటాడు. మానవుని యొక్క శరీరం పైకి ఇట్లా ఉన్నా లోపల ఎన్నెన్నో అసంతృప్తి, ఎవరినెవరినో తాను మాట్లాంటాడు, తను మాటలు మరల అనుభవిస్తూ ఉంటాడు, పాపాలు చేస్తూ ఉంటాడు, దోషాలు చేస్తూ ఉంటాడు, పుణ్యాలు చేశాను అనుకుంటాడు, తీర్థయాత్రలు చేస్తూ ఉంటాడు, పరులకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. అనేక రకాల అసంతృప్తి జ్వాలలతో, బాధలతో, రోగాలతో, సమస్యలతో మనిషి సతమతమైపోతూ ఉంటాడు. లోపల అవన్నీ ఒక అగ్నిజ్వాలలుగా పైకి నవ్వుతూ ఉంటాడు, కానీ లోపల అనేక రకాల అగ్నిజ్వాలతో ప్రజ్వరిల్లుతూ ఉంటాడు. అదొక దావాగ్ని. ఈ దావాగ్ని చల్లారాలి అనంటే, మనిషి మనిషిగా జీవనం చెయ్యాలంటే శ్రీకృష్ణ పరమాత్మని యొక్క కథలు అనేటువంటి అమృత వర్షం కురిస్తే తప్ప ఈ మనిషి యొక్క పాపాల యొక్క అగ్ని చల్లారదు అని అంటాడు. కాబట్టి కృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కథలు మనల్ని మనుషులుగా తీర్చిదిద్దుతుంది.